మనలో ప్రతి ఒక్కరికి డబ్బు ఎంతో అవసరం. ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితుల్లో డబ్బు లేకుండా ఏ పని జరగదు. డబ్బు ఉంటే అందరూ మనవాళ్లే, డబ్బు లేకపోతే మనవారు కూడా పరాయి వారే. మనుషుల కంటే డబ్బుకే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. చదువు, సంస్కారం లేకపోయినా డబ్బు ఉంటే సమాజంలో గౌరవం, మర్యాద ఉంటాయి. డబ్బు ఉంటే జీవితాన్ని ఆనందంగా గడపవచ్చు. డబ్బు ఉంటే కొన్ని రోజుల్లో జరగవలసిన పని అయినా కొన్ని గంటలలో జరిగిపోతుంది. డబ్బు లేకపోతే క్షణాల్లో పని అయినా రోజులు గడిచినా సరే పని జరగదు. డబ్బుకు ఉన్న విలువ మనిషికి లేదు. డబ్బు లేక చాలా కుటుంబాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. నెలంతా కష్టపడి సంపాదించిన డబ్బు ఇంటికి తీసుకురాగానే కొన్ని క్షణాల్లో ఖర్చయిపోతూ ఉంటుంది. మిగిలిన రోజులన్నీ ఇంటి అవసరాలు తీర్చడానికి ఖచ్చితంగా అప్పులు చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు అమావాస్య రోజు ఈ పరిహారం పాటించటం వలన మీ సంపాదన రెట్టింపవుతుందని, దానితో ఎలాంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఉండవని పెద్దలు చెప్తున్నారు. సంపాదన రెట్టింపయ్యేలా చేసే ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. సంపాదన రెట్టింపు అవటమే కాదు, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి. శుచిగా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసే నీటిలో పసుపు, గల్లులు ఉప్పు వేసి పూజ గదిని శుభ్రం చేసుకుని అమ్మవారిని లేదా మీ ఇష్ట దైవాన్ని పూజించి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. పూజ ముగిశాక అగరవత్తుల ధూపాన్ని ప్రతి గదిలో సవ్య దిశలో వెయ్యాలి. ప్రతి గదిలోనూ మూల మూలల్లో వెయ్యాలి. ఇక రోజు సాయంత్రం దగ్గరలోని అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారి ముందు ఒక తమలపాకును ఉంచి కొన్ని అక్షింతలు వేసి ప్రమ్మెదన ఉంచి కొంచెం ఆవు నెయ్యి, నాలుగు చుక్కల తేనె, రెండు చుక్కల నిమ్మరసం వేసి ఐదు ఒత్తులతో దీపారాధన చెయ్యాలి. ఆ తరువాత మీకు ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోవాలని సంకల్పం చేసుకుంటూ ఆలయం చుట్టూ పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. చివరిగా అమ్మవారికి చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పించాలి. అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి అమ్మవారి మెచ్చేలా ఈరోజు లక్ష్మీ ముందు ఇలా దీపం వెలిగించటం వలన మీ డబ్బు సమస్యలన్నీ అతి త్వరలోనే తీరిపోతాయి. అలాగే శుభ్రంగా ఉన్న ఇల్లంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి మీరు ఇంటిని ఇలా శుభ్రం చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో కాలు పెడుతుంది. దరిద్ర దేవత ఒక్క నిమిషం కూడా మీ ఇంట్లో ఉండలేదు.
కావున మీరు కూడా అమావాస్య రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఇంటిని శుభ్రం చేసి, అలాగే దీపం వెలిగించేటప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలు సమస్యలు అన్నీ తొలగి అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.